ఈరోజు ఆది జాంబవుడు, ఆది ధర్మం, భూమి పుట్టక ముందే 6 నెలల ముందు జాంబవుడు పుట్టిండని చెప్పి పురాణాలు చెప్తా ఉన్నాయి. మరి మనకు అనేక రకాలుగా బ్రాహ్మణులు ఎక్కడైతే పెళ్లిల్లో మంత్రాలు చదివేటప్పుడు కూడా ఆది జాంబవుని, ఆది ధర్మం గురించి మంత్రాల్లో చదువుతూ ఉంటారు. మరి పెళ్లి అయిన తర్వాత అరుంధతి చుక్కని చూపించడానికి ఆకాశం వైపు ఆ యువ జంటని తీసుకెళ్లి ఆ యువ జంటకి అరుంధతి మాతని కనిపిస్తున్నట్టుగా చూపిస్తా ఉంటారు. ఆది ధర్మం, ఆది పురుషుడు జాంబవంతుడు అని చెప్పి ఈరోజు ఒక పుస్తకాన్ని ఏకు తిరుపతి ప్రొఫెసర్ గారు రాయడం జరిగింది. దానికి అనేక రకాలుగా చర్చలు జరుపుతా ఉన్నాం. ఆ చర్చలు జరుపుతున్న క్రమంలో ఈరోజు ఆ పుస్తకంలో ఇంకేమన్నా పొందుపరచడానికి ఎవరన్నా గురువులు కానీ మేధావులు కానీ సలహాలు ఇస్తే ఆ సలహాల ద్వారా అందులో చేర్చడానికి ఖాళీ పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. కొద్ది రోజుల తర్వాత ఇంకా ఇటువంటి చర్చలు జరిపిన తర్వాత ఆ పుస్తక ఆవిష్కరణను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించి పెద్ద ఎత్తున ఆది ధర్మం, ఆది పురుషుడు జాంబవంతుడు అని చెప్పి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా 4 రోజుల క్రితమే తిరుమల తిరుపతి దేవస్థానం చిత్తూరు జిల్లా, వైఎస్ఆర్ జిల్లా చిత్తూరు జిల్లాలో 50 అడుగుల ఆది జాంబవుని విగ్రహాన్ని, 50 అడుగుల ఏకశిల విగ్రహాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అక్కడ ఆవిష్కరించారు. మరి దాన్ని ఆవిష్కరించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దండు వీరయ్య ఎంఆర్పిఎస్ లీడర్ వెళ్ళి అక్కడ గుళ్ళు కట్టాలా, గోపురాలు కట్టాలా, వసతులు కల్పించాలా, జనాలు వచ్చే వాళ్ళకి అందరికి కూడా వసతులు కల్పించే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఫండ్ కూడా రిలీజ్ చేయాలని చెప్పి కూడా అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆది జాంబవుడు ఆది ధర్మం కోసం ఒక ధర్మకర్తగా నేను తెలంగాణ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నా గానీ ఆది ధర్మం ఆది పురుషుడు ఆ ప్రచారానికి నేను ఒక ధర్మకర్తగా ముందుకొస్తూ ఈ ధర్మాన్ని మాదిగ జాతే కాదు సృష్టిలో ఉన్నటువంటి అన్ని జాతులకి మన కనువింపు చేసే విధంగా పురాణ చరిత్రని ఇప్పుడు చెప్తున్నటువంటి ప్రొఫెసర్లు ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని విని దాని తర్వాత మేము ఏదైతే ఎంఆర్పిఎస్ లో పనిచేస్తూ గ్రామ గ్రామాలు తిరిగి జిల్లాలు తిరిగినామో ఆ రకంగా ఈ ఆది ధర్మాన్ని తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మరి ప్రత్యేకంగా నాతో పాటు పనిచేస్తున్నటువంటి కనకరాజన్న గారికి కూడా మరి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి ఆది ధర్మం ఆది జాంబవన్ గురించి చెప్పినటువంటి తిరుపతి అన్న గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.